ఓకే.
సోదరులారా, ఖమ్మంలో ఇంకా టీఆర్ఎస్ గూండాల వాసన కనపడుతున్నది. వాళ్ళ అరాచకాలు ఆగట్లేదు. ఈరోజు 29 ఫిబ్రవరి 2024 ఉదయం 9:30 గంటల సమయంలో రంగనాథపాలెంలో అక్కడ కాంగ్రెస్ నాయకుడు బుచ్చిబాబు, మందా బుచ్చిబాబు గతంలో అక్కడ మట్టి అక్రమాలు జరిగితే 500 కోట్ల రూపాయల మట్టి అక్రమం మీద కేసు నెంబర్ 901/2022 B1 కోర్టులో లోకాయుక్తల విచారణ జరిగి 21 కోట్ల రూపాయల జరిమానా వేయించడం జరిగింది. అక్కడే స్వాతి అనేట ఆమె కూడా 856/2027 B1 కోర్టులో కూడా 2227 ప్లాట్లు, 2127 ప్లాట్లు అక్కడ అక్రమంగా అమ్ముకున్నారు. అక్కడ సర్పంచ్ భర్త వాళ్ళ చుట్టాలని చెప్పి కూడా ఫిర్యాదు చేశారు. వాళ్ళిద్దరిని టార్గెట్ చేసి వాళ్ళని హత్య చేయడానికి కుట్ర చేసి ఇంకా ఆ కుట్రను కొనసాగిస్తున్నారు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా. అయితే కాంగ్రెస్లో గెలిచిన మంత్రులు ఇక్కడ శాంతియుతంగా పరిపాలన జరగాలని వాళ్ళు కోరుకుంటుంటే అది అవకాశంగా తీసుకున్న B.R.S. నాయకులు, గూండాలు, రౌడీలు ఈరోజు ఉదయం ఆ బుచ్చిబాబుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి చంపడానికి ప్రయత్నం చేసి రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేస్తే తిరిగి అదే రాయిని అందుకొని వాళ్ళ మీద ఇసిరి పోలీస్ స్టేషన్ పోయినట్టు తెలిసింది. ఏదేమైనా దీన్ని అందరూ ఖండించాలి. ఆ మందా బుచ్చిబాబుకి అక్కడ స్వాతికి రక్షణగా ఈ ప్రభుత్వం ఉంటుంది. ఖచ్చితంగా ప్రజల మద్దతు కూడా ఉండాలని కోరుతున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. ఈ ఖమ్మంలో భూ కబ్జాదారులు, రౌడీలు, గూండాలు, అవినీతి అక్రమార్కులు, దుర్మార్గులు అజయ్ అన్న పరిపాలనలో ఏం జరిగిందో నిరంతరం మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP అనే యూట్యూబ్ ఛానల్ ప్రసారం చేస్తుంది. దాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈరోజు బుచ్చిబాబు మీద జరిగిన టీఆర్ఎస్ గూండాల దాడిని అందరూ ఖండించవలసిందిగా కోరుతున్నాం.